IPL పద్దెనిమిదవ సీజన్ శనివారం నుండి మళ్ళీ రీస్టార్ట్ కాబోతోంది. లీగ్ స్టేజ్లో ఇంకా పదమూడు మ్యాచ్లు మిగిలి ఉండగా ఇప్పటివరకు ఒక్క జట్టు కూడా ప్లే ఆఫ్ బర్త్ ఖాయం చేసుకోలేదు. Chennai Super Kings, Sunrisers Hyderabad, Rajasthan Royals play ఆఫ్స్కు దూరమయ్యాయి. ప్రస్తుతం నాలుగు బెర్తుల కోసం ఏడు టీమ్స్ పోటీలో ఉన్నాయి. గుజరాత్ టైటాన్స్కు మూడు మ్యాచ్లు మిగిలి ఉండగానే టేబుల్లో టాప్ ప్లేస్లో ఉంది. మ్యాజిక్ ఎయిటీన్ పాయింట్ల మార్కు చేరుకోవడానికి కేవలం ఒక విజయం దూరంలో ఉంది. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆ టీం ప్లే ఆఫ్ చేరడం దాదాపు ఖాయమే. ఇక బట్లర్, రూదర్ఫర్డ్, రబాడా లాంటి కీ ఫారెన్ ప్లేయర్స్ టీంకు దూరమయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. గుజరాత్ మాదిరిగానే ఆర్సీబీ ప్లే ఆఫ్స్ చేరుకోవడానికి కేవలం రెండు పాయింట్ల దూరంలో ఉంది. ఆ జట్టు ఫామ్ చూస్తుంటే పాయింట్ల పట్టికలో తొలి రెండు స్థానాల్లో నిలిచే అవకాశాలున్నాయి. కానీ Hazlewood, Phil Salt, Jacob Bethell లాంటి విదేశీ ఆటగాళ్లు మిగిలిన ఆర్సీబీ మ్యాచ్ల్లో ఆడడం డౌట్గా మారింది. అటు స్వదేశీ ఆటగాళ్లతో బలంగా ఉన్న పంజాబ్ కింగ్స్ కు విదేశీ ప్లేయర్ల గైర్హాజరు పెద్దగా ప్రభావం చూపదు. పంజాబ్ రెండు విజయాలు సాధిస్తే నేరుగా ప్లే ఆఫ్స్కు వెళ్ళిపోతుంది. ఒకటి గెలిచినా ముందంజ వేసే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే Mumbai Indians play offs race కాస్త కఠినంగా కనిపిస్తోంది. ముందంజ వేయాలంటే ఆ టీం మిగిలిన రెండు మ్యాచ్లను ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి నెలకొంది. ఒకటి మాత్రమే గెలిస్తే మిగతా జట్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. విదేశీ ప్లేయర్స్లో రికల్టన్, Will Jacks మిగతా సీజన్కు దూరం అవ్వచ్చు. ఇక ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్కు లక్ కలిసి వస్తోంది. వర్షం కారణంగా సన్ రైజర్స్ చేతిలో ఓటమి తప్పించుకున్న ఆ టీం భారత్ పాక్ ఉద్రిక్తతల కారణంగా ఆగిపోయిన పంజాబ్ కింగ్స్ మ్యాచ్లోనూ ఊరట పొందింది. అయితే మిగిలిన మూడు మ్యాచ్ల్లో ఢిల్లీ ఖచ్చితంగా రెండు గెలవాలి. అప్పుడు పదిహేడు పాయింట్లతో ప్లే ఆఫ్స్ చేరే ఛాన్స్ ఉంటుంది. కానీ స్టార్ పేసర్ స్టార్క్ తిరిగి వచ్చే ఛాన్స్ లేదు. మరోవైపు defending champion K K R play offs race నిష్క్రమణకు దగ్గరగా ఉంది. ఒక్క మ్యాచ్ ఓడితే ఆ టీం పని అయిపోతుంది. మిగిలిన రెండు మ్యాచ్లు గెలిచినా ఆ టీం ప్లే ఆఫ్స్ చేరాలంటే అద్భుతమే జరగాలి. అయితే విదేశీ ఆటగాళ్లు ఆ టీంకు అందుబాటులో ఉండడం కలిసొచ్చే అంశం. లక్నో గరిష్టంగా పదహారు పాయింట్లను చేరుకోవచ్చు. అంటే ఈ టీం కూడా ప్లే ఆఫ్స్ ఛాన్సెస్ తక్కువే. మిగిలిన మూడు మ్యాచ్లు గెలిచిన ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఆ టీం విదేశీ ఆటగాళ్లలో కొంతమంది మిగిలిన సీజన్కు దూరమయ్యే అవకాశం ఉంది.